దేవుడు అద్భుతం చేయగలిగిన శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన మహిమ కలిగిన దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, అద్వితీయ దేవుడు, స్వస్థపరిచే దేవుడు ఆయన. నీనా మన పాపాల కోసం కల్వరి సిలువలో యాగమైన యేసయ్య ఆయన రక్షణ మాత్రమే కాకుండా నీకు స్వస్థత, విడుదల కూడా ఇవ్వగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య.
దయ్యపు శక్తులు పరిగెత్తుకుని రావాలి యేసునామములో. ఈ శరీరం మీద ఒక దుష్ట శక్తి పనిచేస్తా ఉన్నది. ఆ దుష్ట శక్తి ఇప్పుడే దేవుని అగ్ని చేత నేను కాల్చివేస్తున్నా. నిద్ర రాదు. నీ మీద ఉన్న చీకటి ప్రభావం బయటికి వెళ్ళిపోయింది.
దేవుడు కూడా నాకు ఏంటి ప్రాబ్లం ఉందో సేవకుల ద్వారా దేవుడు తెలియజేస్తాడండి. నాకు గొంతుకులో మెడలో ప్రాబ్లము, కాలు చేతుల ప్రాబ్లం ఉందని దేవుడు నాతో మాట్లాడు. నిజంగా దేవుడు ఆ ప్రాబ్లమ్స్ కూడా విడుదలిచ్చాడండి. ఎంతగా నన్ను బాగుపరిచాడు, స్వస్థపరిచాడండి.
ఈ కుమార్తెలో మెడలలో ఒక బలహీనత ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. చేతులలో బలహీనత ఉన్నది, అరికాళ్ళలో కూడా ఒక బలహీనత ఉన్నది. ఆ బలహీనత అపవాది ద్వారానే కలిగిందని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. Touch Holy Spirit of God.
నిజంగా రియల్ గా ఉందండి. నేను ఇది ఫస్ట్ టైం రావడం అనమాట. నాకు నిజంగా అనుభవించాను, పరిశుద్ధ ఆత్మ అభిషేకం అనుభవించాను. నాలో ఒక విడుదల అనిపించింది అనమాట. ప్రార్థన చేయగానే నాకు చాలా ఫ్రీగా అనిపించింది అనమాట.
ఎందుకు చూడవు?
చూడను.
ఎందుకు చూడవు?
అమ్మ, నాకు భయం వేస్తుంది.
ఎవరిని చూడలేకపోతున్నావు?
నేను చూడను.
ఎవరిని చూడలేకపోతున్నావు? పరిశుద్ధాత్మను.
మా అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది, వాడితో పెళ్లి జరిగింది. నాకు ఇష్టం లేదు, అందుకే వాడిని దీన్ని దూరం చేయడానికి వచ్చాను.
వచ్చావా?
చేతబడి ద్వారా వచ్చాను.
ఈ శరీరంలో ఎక్కడున్నారు?
నా కడుపులో ఉన్నాడు.
నువ్వు కడుపులో నుంచి నా కాళ్ళ కిందకు వస్తున్నావు. I praying in the mighty name of Jesus. Yesu.
ఒక అబ్బాయిని ప్రేమించి ఆ అబ్బాయితో పెళ్లి చేసుకున్న తర్వాత అక్కడ తీసుకెళ్ళి ఒక నెల రోజులు వచ్చి చాలా ఇబ్బంది పెట్టి చేతబడి శక్తులతో నన్ను ఎంతగానో హింసించారు అయ్యారు.
నువ్వు తప్పు చేస్తాననిపిస్తుందా? కరెక్ట్ చేస్తాననిపిస్తుందా?
తప్పు చేశారనిపిస్తుంది.
గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడు అంటున్నాడు, నీకు ఒక నూతన జీవితాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
Praise the Lord.
Kidney సమస్య, డయాలసిస్ జరుగుతుంది. ఈ కిడ్నీలో ఉన్న సమస్య క్రీస్తు యేసు నామములో అది బయటికి వెళ్ళిపోయినట్లుగా నేను ప్రకటిస్తున్నాను. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయింది. అదిగో నీ కిడ్నీలను దేవుడు తాకాడు, ఇప్పుడు స్వస్థత ఇచ్చాడు.
Amen. Thank you Jesus.
చేతులతో, కళ్ళతో, కాళ్ళతో, దేహమంతా కూడా పాపం చేపిస్తూ తన దేహముతో సాతానుడు సంతోషిస్తున్నాడట. కానీ యేసయ్య అంటున్నాడు, ఈ శరీరము ఆయన రక్తముతో పవిత్రపరచబోతూ ఉన్నాడు.
ఫస్ట్ టైం వచ్చాను. నాకు చాలా ఆరాధన చాలా నచ్చింది. ఆ అయ్యగారి వాక్యం కూడా చాలా నచ్చింది. ఎంతో టచ్ అయింది నా హార్ట్కి. నేను దేవునితో ఇంకా ఉండాలని నాకు చాలా నిజంగా అనిపించింది. నిజంగా ప్రభు వచ్చి ఆరాధన చేశాడు, లేపాడు, స్వస్థతపరిచాడు అని అనిపించింది.
2024 సంవత్సరాల క్రితం ఏ దేవుడైతే ఈ భూమి మీద కార్యాలు చేశాడో, ఏ దేవుడైతే మరణించిన వారిని తిరిగి లేపాడో, ఏ దేవుడైతే చనిపోయిన దేహాలను ఆయన తిరిగి లేపాడో, అదే దేవుడు ఇక్కడ ఉన్నాడు. Who is Mister Ramesh? ఏం అవసరతతో ఇక్కడికి వచ్చావు?
అంటే కాళ్ళలో ఒంట్లో హెల్త్
నీ ఆరోగ్యం 19 సంవత్సరాల నుంచి చూసారా, నీ వీపి భాగములో ఏదో బలహీనత, నీ వీపి భాగములో ఏదో ఒక బలహీనత ఉన్నది. Am I correct? గట్టిగా చెప్పాలి. ఎలా ఉంది రమేష్ నీ బాడీ ఇప్పుడు చెప్పు? ఫ్రీగా ఉంది. గట్టిగా చెప్పలు కొట్టాలి. 19 ఇయర్స్ నుంచి నువ్వు అనుభవిస్తున్న ఆ బలహీనత నీ నుంచి వెళ్ళిపోయింది. నీకు అప్పు ఉన్నది. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, అక్టోబర్లో నువ్వే వచ్చి నువ్వు సాక్ష్యం చెబుతావు అక్కడ నిలబడి. ఏలియా నీ మార్గాలు మూయబడ్డాయని బాధపడుతున్నావా? ఏలియా కెరీతు వాగు ఎండిపోయిందని బాధపడుతున్నావా? ఏలియా కాకులు భోజనం తేవటం ఆగిపోయిందని భయపడుతున్నావా? ఏలియా నీ మార్గాలన్నీ క్లోజ్ అయిపోయాయని కంగారు పడుతున్నావా? వద్దు, నీ కొరకు నేను ఒక మార్గమును నూతనంగా తెరబోతూ ఉన్నాను. ఈ స్థలములో ఉన్న దేవుని బిడ్డలారా, ఈ స్థలములో ఉన్న దైవ జనాంగమా, ఈ స్థలములో ఉన్న దేవుని బిడ్డలారా, ఈ లైవ్ని వింటున్న దేవుని సేవకులారా, దేవుని బిడ్డలారా, ఒక మార్గమును మూయబడితే నీ కొరకు దేవుడు మరొక మార్గము తెరుస్తాడు. ఒక మార్గమును అపవాది మూస్తే నీ కోసము దేవుడు మరొక మార్గాన్ని తెరవడానికి సిద్ధంగా ఉన్నా.
అంటే ఆశ్చర్యం అనిపించింది పిలవగానే.
రాని ఎవరు? ఎవరికి? దేవుడు నీకు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. జాబే కాదు, నీ జీవితంలో ఒక అద్భుతమైన శుభకార్యము జరగబోతా ఉన్నది.
చాలా బాగుంది సర్వీస్, చాలా జెన్యూన్ గా ఉంది. పాస్టర్ గారు అంటే ఫేకింగ్ కాదు, అది అందరూ తెలుసుకుంటే చాలా బాగుంటుంది.
నీ కొరకు ఒక నూతనమైన మార్గము తెరబోతూ ఉన్నాడు.
నేను కూడా దైవ సేవకుడినే. నేను అడిగాను ఆయన్ని, ప్రభా నాతో కూడా మీరు మాట్లాడతారైతే నా ద్వారాగా మరొక దైవజనుడితో మీరు మాట్లాడాలి, పృథ్వీ గారితో మాట్లాడాలి అని చెప్పేసి నేను ఇంటి దగ్గర ప్రార్థన చేసుకొని వచ్చాను. అనుకున్నట్లుగానే ఆయన నా దగ్గరకు వచ్చినప్పుడు వాక్యం చెప్తూ నేను ఊహించలేదు వచ్చి అక్కడే నాతో మాట్లాడతాడని. సడన్ గా ఆయన నా దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు కూడా షేకింగ్ నాకు పోలేదు, ఫుల్ అనాయింటింగ్తో ఉన్నాను నేను.
నీ మార్గములను అపవాది క్లోజ్ చేశాడు, కానీ పరిశుద్ధాత్ముడు నీ కొరకు ఒక మార్గము తెరుస్తున్నాడు. హలో సరబరబదరబద. గట్టి సభలు కొడదాం.
ఆయన సేవ చూసి చాలా ఆనందపడ్డాను. ఆయన సేవ విషయంలో ఇటువంటి దైవజనులు మనకు చాలా అవసరం, ఇటువంటి ప్రవక్తలు చాలా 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 అవసరం.
ఎందుకంటే లోకం నశించిపోతూ ఉంది. ఆ నశించిపోతున్న ఆత్మను రక్షించబడాలంటే ప్రవక్తలు చాలా అవసరమైనది. అటువంటి ప్రవక్తలు ఉన్నాడు మన పృథ్వీ గారు. దైవ సేవకులు కూడా నేను చెప్తా ఉన్నాను, ఏదేదో అంటున్నారు కానీ అది తప్పుడు మాటలు. బైబిల్ చదవండి. ఎవరైతే ఫేక్ ఫేక్ అంటున్నారో వాళ్ళే ఫేక్.
నువ్వు ఒక అప్పు సమస్యతో బాధపడుతున్నావు. ఏమి నీ సమస్య? అప్పు ఎన్ని లక్షలు?
10 లక్షలు.
నేను నా చేతిని నీ చేతిని తాకుతుంది. నిన్ను తాకగానే నీ శరీరంలోనికి ఒక పవర్ విడుదలవుతుంది. ఓ సొందరేమియు, నీ చేతిలో నేను ఒక ధనం ఇస్తాను. నువ్వు కన్నీరు గార్చని రోజు లేదు, నువ్వు దుఃఖించని రోజు లేదు. దాన్ని బట్టి నీ ఇంటిలో అందరి చేత నువ్వు నిందించబడుతున్నావు.
నా భర్త బాడీలో చాలా బలహీనత, రోజు ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ తను నడవలేడు.
పరిగెత్తు, పరిగెత్తు. నీకు ఎలా అనిపిస్తుంది? ఫ్రీగా ఉంది. నీ తలలో ఒక బలహీనత ఉన్నది, దానివల్ల నువ్వు తల చాలా పెయిన్, పెయిన్,
చాలా పెయిన్,
చాలా పెయిన్. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నా,
చాలా బలహీనతలు.
ఓ చేస్తున్నా, touch the Holy Spirit of God. ఇప్పుడు ఎట్లా ఉంది?
ఫ్రీగా ఉంది.
ఫ్రీగా ఉంది. ఒక ఆర్థిక పరమైన అవసరత నీ జీవితంలో కలిగి ఉన్నావు. నీకు నేను ఒక ధనం ఇస్తా.
Thanks.
ఆ ధనము నువ్వు తీసుకుని వెళ్ళి రేపటి నుంచి నువ్వు చేసే చర్యలో ఆ ధనం నువ్వు వాడుకోవాలి. అది ఏమవుతుందో తెలుసా? మల్టిపుల్ అవుతూ ఉంటుంది.
గడ్డ వచ్చింది, ఇన్ఫెక్షన్ అయిపోయింది.
టచ్. నీ గర్భములో ఉన్న లోపల ఉన్న ప్రతి అనారోగ్యం, బలహీనత తొలగిపోయింది. సోదరుడా, నీ కొరకు ఒక నూతన మార్గము దేవుడు తెరవబోతూ ఉన్నాడు. నీ మైండ్ని డిస్టర్బ్ చేసిన అపవాది నా కాళ్ళ కిందకు వస్తున్నాడు. ఇప్పుడు నా కాళ్ళ కిందకు వస్తున్నాడు, నా కాళ్ళ కిందకు వస్తున్నాడు. Touch the Holy Spirit of God. ఎలా ఉంది ఇప్పుడు?
బాడీ అంతా ఉల్లాసం అయిపోయింది.
బాడీ అంతా ఉల్లాసం అయిపోయింది. అడగ నీకున్న అక్కరలు చెప్పుకోలేనివి ఎవరికి చెప్పలేకపోతున్నా, నాకు చెబుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నాకు చెబుతున్నాడు, నీ కొడుకును దేవుడు మారుస్తున్నాడు, నీకు దేవుడు గృహాన్ని ఇస్తున్నాడు.
ఇంతకుముందు
ఈ బ్యాక్ బోన్ విపరీతమైన నొప్పి ఎక్కడ? అదిగో అది స్వస్థత కలుగునుగాక. నీ గుండెల్లో భయంకరమైన వేదన ఉన్నది. నీ గుండెల్లో చెప్పలేనంత భయంకరమైన వేదన ఉన్నది. మీ బ్రదర్ ఫ్యామిలీ బ్రేక్ అయింది. ఓకే,
దేవుడి సేవకు పిలిచాడు కానీ మొదటి ప్రేమ అనేది మొదటి
పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు, నీ లోపలికి ఆయన వస్తారట, నిన్ను నడిపిస్తారట, నీ ద్వారా వారి కుటుంబాన్ని ప్రభు కడతాడట. ఓ రాశేతి టచ్.
నిజంగా ఇక్కడ దేవుడు కార్యం అభిషేకం చాలా బాగా జరుగుతుంది. సేవకుల ద్వారా బలమైన శక్తితో, బలమైన ప్రభావంతో దేవుడు కార్యం చేస్తుంది. మెసేజ్ అయితే నా కోసమే దేవుడు మాట్లాడాడు. నేను ఏ అవసరంతో వచ్చినా ఆ అవసరం దేవుడు వాక్యం నాతోనే మాట్లాడాడు. నిజంగా ఇక్కడ ఏదో అనుకున్నాం కానీ మేము కళ్ళారా చూస్తున్నాం దేవుడు కార్యము, దేవుడు వాక్యం ఏంటో.
ఆ దెయ్యాలు వెళ్ళడం చూసి అనేక యూట్యూబర్ల నుంచి అనేక వేరే పాస్టర్లు మన పాల్ పృథ్వీ గారి మినిస్ట్రీ మీద బురద జల్లడానికి మొన్న నేను లేటెస్ట్గా యూట్యూబ్లో చూశాను. అటువంటి పాస్టర్లు వాళ్ళు మందిరాల్లో ఇలాంటి కార్యాలు జరగక వాళ్ళకి చేతకాక ఇలాగ మాట్లాడుతున్నారు. పాల్ పృథ్వీ గారి దగ్గరకు వచ్చిన తర్వాత చాలా మంది బలపరుస్తున్నారు. అనేక అద్భుత కార్యాలు పొందుకొని చాలా మంది చాలా సంతోషంగా వెళ్తున్నారు.
నాదైతే ఇక్కడ ఫస్ట్ టైం నేను వచ్చాను, కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ బ్లెస్సింగ్స్ ఇక్కడికి రావడమే అదొక అదృష్టం. So I'm feeling lucky to come here. ఇది నిజమే, రియల్, మేమైతే నమ్ముతున్నాం.